వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ సిక్స్టీ సెవెన్. ఏముంది బేబీ, ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రాణాల మీద తీపి ఎక్కువ కదా, దాన్నే ఎరగా వేశాను అని కన్నింగ్ నవ్వు నవ్వుతాడు జయరాజ్. చంపేస్తాను అనగానే దేవ్ని వదిలేసిందా డాడీ అని అనుమానంగా అడుగుతుంది సోనా. వాళ్ళ మధ్య ఉన్నది ప్రేమకు మించిన ఒక బంధం బేబీ, చావుకు భయపడే రకం కాదు ఆ బంధం. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు డాడీ వాళ్ళది స్ట్రాంగ్ రిలేషన్ అని? మన దేవ్ సంగతి నీకు తెలియదా బేబీ, ఎవ్వరినీ దగ్గరికి రానివ్వడు. నువ్వు సొంత మరదలివైనా టచ్ కూడా చేయనివ్వలేడు. అలాంటిది దానితో తిరుగుళ్ళు అర్థం కావడం లేదా ఆ విహానాన్ని ఎంతగా కావాలనుకుంటున్నాడో? విరాంశ్ విహానాన్ని చూసే విధానం గుర్తొస్తుంది సోనాకి. ఆమెతో మాట్లాడేటప్పుడు స్వచ్ఛంగా నవ్వుతాడు. ఆమెతో ఎలాంటి లిమిట్స్లో ఉండడు. ఇంకా అతుక్కొని బైక్ మీద తీసుకెళ్తాడు. ఎక్కడా తన దగ్గర పొగరుగా మాట్లాడడు. విహానాన్ని ప్యాంపర్ చేస్తాడు. మొత్తం గుర్తొచ్చిన సోనాకి కడుపులో మండిపోతుంది. మరి ఎవరి ప్రాణం తీస్తానని దాని నోరు మూయించారు డాడీ? చెప్తాను బేబీ, కానీ ఇప్పుడు నువ్వు విహానా దగ్గర ఏం మాట్లాడకు. దాని చుట్టూ మీ బావ పిచ్చోడిలా తిరిగే టైం ఇది, జాగ్రత్త. సరే డాడీ. మనం ట్రిప్కి వెళ్ళినప్పుడు చెప్పాను కదా, తిరిగి వచ్చేసరికి వాళ్ళు కలిసి ఉండకుండా చేస్తాను అని. అవును. అదే చేశాను అని వంకరగా నవ్వి ఏం చేశాడో చెప్తాడు. రాహుల్ని తిట్టి అక్కడి నుండి క్లాస్కి వెళ్ళిన విహాన విరాంష్ని ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటూ ఈవినింగ్ వరకు గడిపేస్తుంది. రాహుల్ డ్రాప్ చేశాక ఇంటికి వెళ్ళిన విహాన అదే కోపంతో టెర్రస్ మీద కూర్చుంటుంది. ఏవో అరుపులు వినిపించడంతో ఫాస్ట్గా కిందకు వచ్చి చూసేసరికి కుసుమని కొట్టి నాలుగేళ్ల ప్రణవ్ని ఎవరో తీసుకెళ్లిపోతుంటారు. రే ఎవరు మీరంతా అని వాళ్ళ వెనక పరిగెడుతున్న విహానాన్ని కూడా వ్యాన్లోకి లాగి ఫాస్ట్గా డ్రైవ్ చేస్తారు. కుసుమ బయటకు వచ్చేసరికి ఎవరూ కనిపించక అక్కడే కుప్పకూలిపోతుంది. వాళ్ళుండేది సిటీ అవుట్స్కట్స్ అవ్వడంతో జనసంచారం లేక ఎవ్వరూ ఉండరు. పైగా సంపత్ చెక్కు కళ్యాణి తీసుకుని బంధువుల పెళ్లికి వెళ్లడంతో వాళ్ళు కూడా ఇంట్లో ఉండరు. ప్రణవ్ని ఆడిస్తున్న కుసుమని కొట్టి ఈజీగా తీసుకెళ్లిపోతారు. విహాన కోసమే రెడీగా ఉన్న వాళ్ళు తను పరిగెత్తుకుంటూ రాగానే జయరాజ్ చెప్పిన ప్లేస్కి తీసుకెళ్లిపోతారు. వదలండ్రా ఎవరు మీరు అని విహాన అరుస్తున్నా పట్టించుకోకుండా చేతులు కాళ్ళు కట్టేసి నోట్లో క్లాత్ పెట్టాక ఏడుస్తున్న ప్రణవ్ గోల భరించలేక అందులో ఉన్న ఒకడు పిల్లాడు అని చూడకుండా కొడతాడు. వాడు ఇంకా గుక్కపట్టి ఏడుస్తుంటే ఏడుస్తూ దండం పెట్టి కొట్టొద్దు అని వేడుకుంటుంది. విహానా మీదకి పిల్లాడిని విసిరేసి వాడి నోరు మూయించు, లేకపోతే విండోలో నుండి బయటికి విసిరేస్తాను అని బెదిరిస్తారు. కష్టంగా ప్రణవ్ని పట్టుకొని వాడి ఏడుపు ఆపిస్తుంది.
ఏడ్చి ఏడ్చి పిన్ని మీద వాలిపోయి సొమ్మసిల్లి నిద్రపోతాడు ప్రణవ్. జయరాజ్ చెప్పిన ప్లేస్కి వాళ్ళని తీసుకొచ్చాక అతనికి కాల్ చేస్తారు రౌడీలు. Hello boss, తీసుకొచ్చారా? తెచ్చాం బాస్. టీవీ ఆన్ చేయండి. ఓకే అని ఆన్ చేశాక వీడియోలో జయరాజ్ వంక చూసిన విహానాకి సోనా పోలికలు కొంచెం తెలిసి అతనెవరో అర్థం కావడానికి పెద్దగా టైం పట్టదు. హలో విహానా, మీరు సోనా ఫాదర్నా? అరే భలే కనిపెట్టేశావ్, టూ స్మార్ట్. మీరు మాత్రం చాలా క్రూయల్ అంకుల్. ఏం చేస్తాం, నా కూతురి కోసం కొన్నిసార్లు ఇలాంటివి చేయక తప్పట్లేదు. తన కోసం మమ్మల్ని ఇలా తీసుకురావడం ఎందుకు అని అయోమయంగా అడుగుతుంది. చెప్తానమ్మా, అన్నీ వివరంగా చెప్తాను. ఏం లేదు విహానా, మా బేబీ చిన్నప్పటి నుండి ఏది కావాలన్నా నో అనకుండా తెచ్చిచ్చే అలవాటు నాది. ఇప్పుడు బావ కావాలి అని అడిగింది. మరి ఇవ్వాలి కదా. మా అల్లుడు నీ ప్రేమలో మునిగిపోయాడని తెలిసింది. బయటకు తీసుకురావాలంటే నువ్వు ఉండకూడదు. అలా అని చంపేస్తాను అనుకోకు. నువ్వు చనిపోతే నా అల్లుడు ఎలా అయినా మా దాకా వస్తాడు, మమ్మల్ని చంపేస్తాడు. ఇదంతా ఎందుకు, నువ్వే తప్పకుండా అయిపోతుంది కదా. ఆంష్ నన్ను వదలడు అంకుల్ అని సూటిగా చెప్తుంది విహాన. వదలడు కుదరదు అంటే కష్టం విహాన. మా వాడితో నువ్వు ఇంకొక అడుగు ముందుకు వేసినా నీ ఒడిలో ఉన్న బుడ్డోడు శ్మశానంలో శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోతాడు. జయరాజ్ మాటలకి షాక్తో నోట మాట రాకుండా అయిపోతుంది విహాన. ఒళ్ళో ఉన్న ప్రణవ్ని ఇంకా గట్టిగా గుండెల్లో పొదుముకొని, ఏం మాట్లాడుతున్నారు మీరు, మనుషులేనా? పసిపిల్లాన్ని మీ మీద మీ కోపాన్ని చూపిస్తారా అని అరుస్తుంది. చూడు విహాన, నీకు కోపం వచ్చినా నాకేం ప్రాబ్లం లేదు. నువ్వు మా అల్లుడితో మాట్లాడకూడదు. అది ఈ రోజు నుండే కావాలి. లేదంటే ఇప్పుడు బాబుని ఎంత ఈజీగా ఇక్కడికి రప్పించానో అంతే ఈజీగా పైకి పంపిస్తాను. పిల్లాడు పోయాక ఎంత ఏడ్చినా తిరిగి రాడు. ఆలోచించుకో. నీకు టెన్ మినిట్స్ టైం ఇస్తున్నాను. లేదంటే ఇప్పుడే వాణ్ణి మా వాళ్ళు పైకి పార్సిల్ చేస్తారు. నో వద్దు, నేను ఆంష్ని వదిలేస్తాను అని ప్రణవ్ని గట్టిగా పట్టుకుని ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా చెప్పేస్తుంది విహాన. విరాంష్, అదే విరాంష్ని వదిలేస్తాను, వీడిని ఏం చెయ్యొద్దు ప్లీజ్ అని దండం పెడుతుంది. నిన్నెలా నమ్మాలి? మీరేం చెప్పినా చేస్తాను, ప్లీజ్ వీడిని ఏం చెయ్యొద్దు అని ఏడుస్తూ అడుగుతుంది. సరే వాడి మీదే ఒట్టేసి చెప్పు. ఏంటి? వాడి మీదే ఒట్టేసి నువ్వు విరాంష్కి లైఫ్ లాంగ్ దూరంగా ఉంటాను అని వాడు చచ్చినంత ఒట్టు వేయ్ చాలు.
ప్రణవ్ వంక చూస్తుంది విహాన. వాడి ఫేస్ చూడగానే ఏదైనా జరిగితే అన్న ఆలోచన నరకంగా అనిపిస్తుంది విహానాకి. అందుకే విరాంశ్ కన్నా వాడే ఇంపార్టెంట్ అని ప్రణవ్ మీద ఒట్టేసి, నేను విరాంశ్తో మాట్లాడను, అతని మొహం కూడా చూడను, జీవితంలో మళ్ళీ తన మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళను అని కష్టంగా అయినా ప్రణవ్ మీద ఒట్టేస్తుంది. గుడ్, నువ్వు మా అల్లుడి దగ్గరికి చేరితే వీడు పైకి చేరతాడు జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి, రేయ్ వాళ్ళని సేఫ్గా ఇంట్లో వదిలేయండి అని చెప్పి ఫోన్ కట్ చేసి నవ్వుకుంటాడు జయరాజ్. ప్రణవ్ని విహానాన్ని ఇంటి దగ్గర దింపేసి రౌడీలు వెళ్ళిపోతే వాణ్ణి గుండెల్లో భద్రంగా దాచుకుని వస్తున్న విహానాన్ని చూసి కుసుమ పరిగెత్తుకుంటూ బయటకు వస్తుంది. పిల్లాన్ని ఎత్తుకుని ముద్దులు పెట్టి నా బంగారం మళ్ళీ నేను చూస్తానో లేదో అనుకున్నాన్రా అని ఏడ్చేస్తుంది కుసుమ. అక్కా వాడు బానే ఉన్నాడు కదా ఏడవకు. అసలెవరు వాళ్ళు పద పోలీస్ కంప్లైంట్ ఇద్దామని కుసుమ పైకి లేవగానే వాళ్ళని పోసు పోలీసులకి అప్పగించే వచ్చాను, వాళ్ళే చూసుకుంటారు పద వెళ్దామని లోపల తీసుకెళ్తుంది. అక్కా బావకి విషయం చెప్పవా? లేదు విహా, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నాకేం చేయాలో అర్థం కాక పోలీస్ స్టేషన్కి వెళ్దాం అనుకున్నాను. కానీ ఈలోగా నువ్వు వచ్చావని విహానాన్ని హత్తుకుంటుంది. సరే వదిలేయక్క, ఈసారి జాగ్రత్తగా ఉందాం పద అని కుసుమని గదిలోకి పంపి తన గదిలోకి వెళ్ళిన విహాన చేతులతో తల గట్టి గట్టిగా కొట్టుకుంటూ పిచ్చిదానిలా నేల మీద జారిపోతుంది. ఏంట్రా ఇది, ట్రిప్ నుండి వచ్చాక నా ప్రేమ విషయం చెప్పాలనుకున్న నేను ఈ రోజుతో దాన్ని సమాధి చేసేశాను అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఈలోగా కుసుమ భోజనానికి పిలిచినా ఆకలిగా లేదని విరాంశ్ ఫొటోస్ చూస్తూ ఆ రాత్రికి నిద్రపోకుండా గడిపేస్తుంది. ఉదయం నార్మల్గా కాలేజీకి వెళ్ళి రాహుల్తో కూడా ఎక్కువగా మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపోతుంది. సంపత్కి విషయం చెప్పొద్దని మళ్ళీ ఏదో ఒక గొడవ చేస్తాడని కుసుమకి సర్ది చెప్పి ఆ విషయం అక్కడితో ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతుంది విహాన. సంపత్ని డ్రాప్ చేయమని కుసుమ తన భయంతో చెప్పడంతో దొరికిన ఛాన్స్కి అతను ఓకే అని విహానాని డ్రాప్ చేసి పికప్ చేసుకునేవాడు. దారిలో సంపత్ వంకర మాటలు, కావాలని బ్రేక్స్ వేయడం అంతా కష్టంగా ఉన్న తప్పక భరిస్తున్న ఆమెకి ఎదురుగా విరాంశ్ బైక్ మీద కనిపించగానే గుండెల్లో నొప్పి తెలుస్తుంది. విహానాకి బాధగా ఉన్నా సైలెంట్గా అతన్ని అవాయిడ్ చేసి కాలేజీకి వెళ్ళి వస్తుంది. జరిగింది మొత్తం విన్న సోనా తండ్రి తెలివికి వారెవ్వా డాడీ అని చప్పట్లు కొడుతూ జయరాజ్ని హత్తుకుని thank you thank you so much, దాని వీక్ పాయింట్ మీద భలే కొట్టావు డాడీ అని సంతోషంగా అంటున్న కూతురు తల నిమిరి, నీ సంతోషం కోసం బెదిరింపులేంటి చంపడానికైనా వెనుకాడను, ఎంజాయ్ బేబీ.
నా ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తాను. ఈ హ్యాపీ మూమెంట్ ఎంజాయ్ చేయాలి. బాయ్ డాడీ అని ఎగురుకుంటూ వెళ్తున్న కూతుర్ని చూస్తూ, దేవ్నంద ఇంటి పెద్ద కోడలి స్థానం నీకు తప్ప ఎవ్వరికి దక్కనివ్వను బేబీ అని కసిగా అనుకుంటాడు జయరాజ్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.